ఎన్నికలు సరిగ్గా ఈ రోజు నుంచి ఒక పది రోజులు ఉన్నాయి. పది రోజుల్లో మన సత్తా చాటాల్సినటువంటి సమయం వచ్చేసింది. సో అందుకే ఈ సమావేశాన్ని పెట్టుకున్నాం. ఉరవకొండ నియోజకవర్గంలో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ బ్రహ్మాండమైనటువంటి సమన్వయంతో గత రెండు నెలలుగా పనిచేస్తూనే ఉన్నాయి. ప్రతిరోజు ప్రచారంలో మీ మండల పార్టీ కార్యదర్శులు కావచ్చు, అధ్యక్షులు కావచ్చు, గౌతమ్ గారు కావచ్చు, ప్రతి ఒక్కరూ పాల్గొంటూనే వచ్చారు. మనకి ఇంకొక రెండు మూడు రోజుల్లో మనం ప్రచారం కూడా పూర్తి అయ్యేటువంటి పరిస్థితికి వచ్చింది. మరి గ్రామ స్థాయిలో మళ్ళీ ఇప్పుడు అన్ని పార్టీల వాళ్ళు తిరిగి ఇక ఈ వారం రోజులు ఎవరి గ్రామంలో వాళ్ళు, ఎవరి బూత్ల వాళ్ళు తిరిగి చేసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. కాబట్టి ఈరోజు ఈ సమన్వయ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. సమావేశంలో చర్చకు పోయే ముందుగా ఏ గుర్తుంటుంది, సైకిల్ గుర్తుంటుందా, గాజు గ్లాస్ గుర్తుంటుందా అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అయింది. అవునా? మన నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్సీపీ ఇట్లాంటి దుర్మార్గపు ఆలోచనే చేసింది. వాళ్ళ బంధువుని ఆమిదాలకు సంబంధించినటువంటి నాయకుడు ఒక ఆయన్ని తీసుకుని వచ్చి వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ బంధువుని ఆయనతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయించారు. చేయించి ఆయన గాజు గ్లాసు గుర్తు కావాలి అని అడిగాడు. వాళ్ళ ఉద్దేశం ఏందో అర్థమైంది కదా. ఏమైంది? మన ఓట్లన్నీ అక్కడికి పోవాలని. మనం దాని మీద తీవ్రంగా, మనకు ఎన్నికల చట్టాలన్నీ తెలుసు కాబట్టి ఆ రోజు పొద్దున్నే స్క్రూటినీ రోజు పొద్దున్నే మనం అన్నీ ఉటంకిస్తూ మనం ఆర్ఓ గారికి మన అభ్యంతరాలు తెలిపితే ఆయన వాళ్ళకి గాజు గ్లాసు గుర్తు ఇవ్వడం కుదరదు అని దాన్ని రిజెక్ట్ చేశాడు. వాళ్ళకి డైమండ్ గుర్తు ఇచ్చినాడు. సో ఇక ఉండేది సైకిల్ గుర్తు ఒకటే ఉంటది, గాజు గ్లాసు గుర్తు ఉండదు. మిగిలిన నియోజకవర్గాల్లో అక్కడక్కడ గాజు గ్లాసు గుర్తు వచ్చింది కాబట్టి సమస్య వస్తూ ఉంది మనకి. మన దగ్గర ఆ సమస్య ఉండదు అనేటువంటిది ముందుగా క్లారిటీ ఇస్తూ, మరి ఇక ఉరవకొండ నియోజకవర్గంలో మనం చేసినటువంటి పాత్రను మిత్రులు చెప్తూ వచ్చారు. ఉరవకొండ టౌన్లో జూనియర్ కాలేజీ బిల్డింగ్ కట్టినా మనమే కట్టాం, ఆడపిల్లల కాలేజీ తెచ్చినాం మనమే తెచ్చాం, డిగ్రీ కాలేజీకి భూమి మనమే కొన్నాం, డిగ్రీ కాలేజీకి బిల్డింగ్ మనమే కట్టాం, మంచి హాస్పిటల్ మనమే కట్టాం. ఉరవకొండ తాగునీటి సరఫరాకి నిమ్మగల్ల దగ్గర మూడో చెరువు మనం కట్టాం, అతిపెద్దది. మరి దాని తర్వాత అప్పటికీ ప్రాబ్లం వస్తుందని చెప్పి పిఏబిఆర్ డ్యామ్ నుంచి పైప్ లైన్ వేసాం. అప్పటికి ఉరవకొండకి రోజు మార్చి రోజు నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఏమైంది, ఉరవకొండలో పదహైదు రోజులకి ఇరవై రోజులకి ఒక్కసారి నీళ్లు వచ్చే పరిస్థితి వచ్చింది. ఎందుకు అనంటే వీళ్ళకి వ్యవస్థను ఎట్లా నడపాలి అనేటువంటి అవగాహన లేకపోవడం వలన ఈరోజు సమస్య ఇంత తీవ్రమైంది.
ఉరవకొండ జనాభా ఏమి రాత్రికి రాత్రి పెరగలేదు, డ్యాంలో నీళ్ళేమి అయిపోలేదు. కానీ సమస్య వీళ్ళకి నడపడం చేత కాకపోవడం మూలన వచ్చింది. భవిష్యత్తులో ఉరవకొండకి నీటి అవసరాలు తీర్చేదానికోసం మనం ముదిరికొండ మీద కూడా ఒక ట్యాంక్ ఆల్రెడీ కట్టున్నాం. దాని నుంచి కూడా మనకు సరఫరా చేసుకునే రకంగా చేస్తే ఐదేండ్లలో వీళ్ళు ఒక్క మీటర్ పైప్ లైన్ కూడా వేయలేకపోయినారు. అంతటి అసమర్థుడు విశ్వేశ్వరరెడ్డి గారు. ఈరోజు ముప్పై వేల మంది జనాభా నీళ్లు లేకుండా అల్లాడేటువంటి పరిస్థితి ఉరవకొండ పట్టణంలో వచ్చిందంటే దానికి కారణం విశ్వేశ్వరరెడ్డి గారే. మరి ఇందాక విడపనకల్ మండలం నుంచి కూడా జన సైనికులు చాలా మంది వచ్చి ఉంటారు. విడపనకల్లో గుంతకల్ బ్రాంచ్ కెనాల్ కింద ఎంతో మంది రైతులు మిరప నీళ్లు మిరపను పండించుకుంటే ఈసారి నీళ్లు ముందుగా ఆగిపోయినాయి. మరి పోయినసారి ఇట్లాంటి సమస్య వస్తే మనం అధికారంలో ఉన్నప్పుడు అందరి నీవా నీళ్లను తీసుకొని పోయి జీబీసీ కలిపి ఆ పంటలన్నీ అయ్యేంత వరకు కూడా వాళ్ళకి నీళ్ల సరఫరా ఫిబ్రవరి వరకు ఇచ్చాం. కానీ ఈ చేతగానోడి వలన ఈసారి ఆ నీళ్లని కలపలేకపోతే ఆ ముప్పై వేల ఎకరాల్లో రైతులు నష్టపోయారు. దానికి కారణం ఎవరు? విశ్వేశ్వరరెడ్డి గారు. ఏమంటారు అతన్ని? చేతగానుడు, అసమర్థుడు అంటాడు. ఇట్లాంటి అసమర్థుడికి ఓటేస్తే తినే అన్నంలోకి మన్నేసుకున్నట్టే మనము అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక మనకు పరిశ్రమలు రావాల్సిన అవసరం గురించి మిత్రుడు చెప్పాడు. ఉరవకొండలో ఒకప్పుడు ఫ్యాక్షన్ ఉండేది, నక్సలిజం ఉండేది. ఉరవకొండ వైపు చూడాలంటేనే ఎవరైనా పారిశ్రామికవేత్తలు భయపడేవాళ్ళు. ఇరవై ఏడు ఈ ముప్పై సంవత్సరాలలో దాదాపు ఇరవై ఐదు ముప్పై గ్రామాల్లో ఫ్యాక్షన్ ఉంటే ఈరోజు ఒక్క గ్రామంలో కూడా ఫ్యాక్షన్ లేకుండా చేశాం. దానికి కారణం ఎక్కడా కూడా ఫ్యాక్షన్ ఎంకరేజ్ చేయకుండా నిదానంగా తగ్గిస్తూ పోయినా ఈరోజు ఎవరి పనులు వాళ్ళు చేసుకునేటువంటి పరిస్థితికి వచ్చినారు. నక్సలిజం ఉందని పరిశ్రమలు రాకపోతే మనము గాలిమరల కంపెనీల్ని పిలిచి ఒకటికి నాలుగు సార్లు పిలిచి మొదట వజ్రకరూరులో స్టార్ట్ చేయించాం. వాళ్ళు బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యేటప్పటికీ మన ఉరవకొండ ప్రాంత తాలూకా మొత్తం ఈరోజు ఎక్కడ చూసినా గాలిమరలు పెట్టారు. పెడితే చిన్నవో చితకవో ఉద్యోగాలు వచ్చినాయి. డ్రైవర్లు, వాచ్మెన్ల దగ్గర నుంచి మొదలుకొని ఇంజనీర్ల వరకు వచ్చినాయి. ముద్దులాపురంలో మనం ఆ బ్లేడ్, ఫ్యాన్ బ్లేడ్ తయారు చేసే ఫ్యాక్టరీ పెట్టించినాం. దాంట్లో ఒక మూడు వేల మందికి ఉద్యోగాలు ఆ ప్రాంతంలో నుంచి వచ్చినాయి. వీళ్ళు చిన్నదైనా కానీ ఒక ప్రయత్నం. ఈరోజు ఏమైంది, ఉరవకొండ అంటే ఒక నమ్మకం వచ్చింది. ఎస్, అడవిలో పోయి పెట్టినా కూడా మన గాలిమరల జోలికి ఎవడు పోవడం లేదు, ఆడ సమస్య లేదు అనేది వచ్చింది. రెండవది, రాజకీయ నాయకుల నుంచి వేధింపులు లేవు అనేటువంటిది వచ్చింది. మన టైంలో వాళ్ళని ఎవరిని కూడా మీరు రాండి మా కప్పం కట్టండి అని అనలే. వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ సబ్ స్టేషన్లను మూసేసి, ఉద్యోగాలు పీకేసి, ఉద్యోగాల దస్తుల మీద కొట్టి కేసులు పెట్టి పోలీస్ స్టేషన్కి ఆ ఉద్యోగులకి టాటా ఆఫీసర్, టాటా కంపెనీకి సంబంధించిన మేనేజర్ని కొడితే ముఖ్యమంత్రి కార్యాలయానికి వాళ్ళు కంప్లైంట్ చేశారు. ఇట్లా వేధింపులు చేస్తే మన దగ్గర ఫ్యాక్టరీలు ఎట్లా వస్తాయి? వస్తాయా?
ఆయన బాగుపడతాడేమో కమిషన్లో ఇంకోటి తీసుకుని, కానీ ఫ్యాక్టరీలు రావు. వాళ్ళకి ఏమన్నా ఉంటే రెడ్ కార్పెట్ వేసి ఏదో సమస్య ఉందంటే కూడా ఊర్లో వాళ్ళని కూర్చొని మనం మాట్లాడి సమస్య పరిష్కారం చేస్తే వాడు మన పట్ల వస్తాడు. ఈరోజు జాకీ సంస్థ మీరు వినింటారు, మన బనీన్లు డ్రాయర్లు కంపెనీ. అది ఫస్ట్ మనం ప్రయత్నం చేసింది ఉరవకొండకి. వాళ్ళ కంపెనీ మేనేజ్మెంట్ అందరితో మాట్లాడితే మనది దూరంగా బెంగళూరు నుంచి అనంతపూర్ వచ్చి ఇటుకి రావాలా అని చెప్పి వాళ్ళు మేము రాలేము ఇక్కడికి అని చెప్పి అనంతపూర్లో పెట్టుకుంటామని చెప్పి అక్కడ సైట్ తీసుకున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళని కూడా తరిమేసినారు. చూసినారు కదా టీవీల్లో పేపర్లో అంతా కూడా జాకీని కూడా తరిమేసినారు. అంటే మనకి వాళ్ళకి తేడా ఎట్లుంది అనేటువంటి చెప్తా ఉన్నాం. మరి జనసేన సమన్వయ కమిటీలో కూడా నేను సభ్యుడిగా ఉన్నాను. ప్రత్యక్షంగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ధోరణిని అనేక సమావేశాల్లో నేను చూశాను. మేము ఐదు మంది, మీ వాళ్ళ ఐదు మంది కూర్చుని మాట్లాడినప్పుడు ఆయన చాలా స్పష్టంగా ఉన్నాడు, ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలనని అంతమొందించాలి, అవసరమైతే రెండు పార్టీలు త్యాగాలకు సిద్ధం కావాలి అని చెప్పి ఎక్కడా కూడా రాజకీయపరమైన ఆలోచన చేయకుండా ఉమ్మడి లక్ష్యం ఒకటే, ఈ దుర్మార్గుడిని ఇంటికి సాగనంపాలనేటువంటి పనితో పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో త్యాగం చేస్తూ పనిచేశారనేటువంటిది కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఆయన ఎక్కడా కూడా ఓట్లు చీలకూడదు, ప్రతిపక్షం ఓట్లన్నీ ఒకే వైపు ఉండాలి అనేటువంటిది ఒక మొట్టమొదటిసారి వేదికనెక్కి ఎక్కి ప్రకటించినటువంటి వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా చాలా విమర్శలు ఆయన మీద వైఎస్ఆర్సీపీ మాట్లాడారు, కుటుంబ సభ్యుల మీద మాట్లాడారు. అయినా కూడా రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన గట్టిగా నిలబడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ అనేటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే ఆ అరెస్ట్ అయిన సందర్భంలో కూడా జైలు దగ్గరకు వచ్చి ప్రకటించి ఆ రోజే బయటకు వచ్చి ప్రకటించాడు, తెలుగుదేశం జనసేన పొత్తు ఖచ్చితంగా ఉండి తీరుతుంది అని అరెస్ట్ సందర్భంగా ప్రకటించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే గౌరవంగా పవన్ కళ్యాణ్ గారిని చూసుకోవడం జరుగుతూ ఉంది. ఒక సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, మరి రాజకీయాల్లో ఎంతో ఉత్సాహంతో ఈ సమాజానికి ఏదో చేయాలని తపనతో ఆరాటంతో వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కూడా మనం కలుపుకుని పోవాలి అని చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక పార్టీ సందర్భాల్లో మాకందరికీ కూడా స్పష్టం చేస్తూ వచ్చారు. కాబట్టి ఈరోజు జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి సక్సెస్ఫుల్ గా ముందుకు పోతుంది. ఎక్కడా కూడా ఇబ్బందులు లేకోకుండా అక్కడక్కడ ఈ గాజు గ్లాస్ గుర్తు తెచ్చి మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి మిమ్మల్ని కోరుకునేటి ఒకటే, ఎందుకంటే ఇంకా ఈరోజు ఆరు గ్రామాలు ప్రచారం పెట్టుకున్నాం. మరి నేను మిమ్మల్ని జన సైనికుల్ని కోరుకునేది ఒకటే, మీ మీ గ్రామాలలో మీ మీ బూతుల్లో ఈ రాబోయేటువంటి పది రోజుల్లో మీరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు, మరి పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారికి రెండు ఓట్లు వేసే రకంగా మన జన సైనికుల్ని, జన జనసేన పార్టీ సానుభూతి పరులైనటువంటి కుటుంబాలని అందరినీ కూడా మోటివేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మీ అందరికీ కూడా రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా అందుబాటులో ఉంటానని మీకు తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు ఏ రకంగానైతే అందుబాటులో ఉండి పనిచేస్తానో మీ కష్టాలలోనూ మీ సుఖాలలోనూ మీకు కూడా అంతే అందుబాటులో ఉంటాను అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్ రాజకీయాలలో రాష్ట్రంలోనూ కానీ ఇక్కడ కానీ మన కార్యాచరణ ఈ ఎన్నికలతో అయిపోదు, ఇది తొలిమెట్టు మాత్రమే. రేపు రాబోయేటువంటి ఎన్నికలు ఏమున్నా కూడా మన ప్రయాణం కలిసే ముందుకు సాగుతుంది. ఉరవకొండ నియోజకవర్గంలో మనం అందరం కూడా కలిసి మెలిసి ఈ ఉరవకొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం మీ అందరి సహకారం నాకు ఇవ్వాలని కోరుతూ, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేయించాలని చెప్పి కోరుతూ, మీరు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. కౌంటింగ్ రోజున మన అద్భుతమైన మెజారిటీ ఉరవకొండలో ఫస్ట్ నామినేషన్ రాష్ట్రంలో.